హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే పిఎఫ్ పిఎఫ్ ఆఫీస్లో అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనమాట. పిఎఫ్ ఆఫీస్లో ఆఫీసర్ లెవెల్ జాబ్స్ అనమాట. దీనికి వచ్చేసి పర్ ఇయర్ వచ్చేసి ట్వంటీ వన్ ల్యాక్స్ ప్యాకేజ్కి ఇప్పుడున్న ఈ పొజిషన్స్. సో ఫస్ట్ నేను వెబ్సైట్ ఓపెన్ చేసి దాంట్లోనే పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అది అంతా క్లియర్గా చూసిన తర్వాత మళ్ళీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. వీడియోలో ఏంటంటే పిఎఫ్ ఆఫీస్లో ఉద్యోగాలు అనమాట. N P S trust notification two thousand twenty six. దీని శాలరీస్ వచ్చేసి లక్షల్లో ఇరవై ఒక్క లక్షల జీతం అని చెప్తున్నారు. ఇంకా మనం డీటెయిల్గా నేను అప్లికేషన్ ఫామ్తో సహా మీకు చూపిస్తాను. ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఇచ్చారనమాట. ఇక ఇది టూ థౌజండ్ సంబంధించిన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించిన ఇది జాబ్ అనమాట. సో సీనియర్ కన్సల్టెంట్ ఆఫీసర్ కోసము, కన్సల్టెంట్ రీసెర్చ్ అనలిస్ట్ కోసం అనమాట. దీనికి క్వాలిఫికేషన్, అర్హత వివరాలు ఇక్కడ ఇచ్చారు. జీతం వివరాలు, సెలెక్షన్ ఎలా చేస్తారు, మనకు ఎలా దరఖాస్తు చేసుకుంటే ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, చివరి తేదీ, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాము. ఇక ఇది ఫిఫ్త్ వరకు మనకు లాస్ట్ అప్లికేషన్ డేట్ అనమాట. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఫిఫ్త్ వరకు last application date starting starting ఇచ్చారు. మీరు దీనికి మనకు మార్చి ఫిఫ్త్ వరకు ఉంది అంటే, సో ఇది ఫిబ్రవరి కాబట్టి మార్చిలో ఉంది కాబట్టి చూసుకోండి. చూసుకొని ఎలా ఇస్తారు ఏంటి అనేది దాని గురించి మనం క్లియర్గా ఒక్కసారి నేను ఇదంతా లింక్ ఇచ్చేస్తాను. మళ్ళీ మనం అప్లికేషన్ ఫాము తర్వాత అవన్నీ నేను చూపిస్తాను. ఒకసారి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చూపిస్తాను. ఇందులో ఉన్న పోస్టులు వచ్చేసి ఇది అధికారిక వెబ్సైట్ అన్నమాట. ఇదంతా క్లియర్గా ఒక్కసారి చూసుకోండి. Two lakhs twenty five thousand రూపాయలు plus one lakh seventy five thousand అనమాట. వీళ్ళ పొజిషన్ బట్టి శాలరీస్ అనేవి ఇలా ఉంటవి. సెలక్షన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. ఇది పీడిఎఫ్. ఇది నేషనల్ పెన్షన్ సిస్టమ్ ట్రస్ట్ అనమాట. సో ఇది అనమాట పీడిఎఫ్తో ఉన్నది కాబట్టి మీరు తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి.
శాలరీస్.
ఈ దీనికి మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ అనమాట. సో వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. మీరు ఉన్నదాన్ని ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ పెట్టొచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి the candidates shall held bachelor of laws and master of laws, law చేసిన వాళ్ళు, డిగ్రీ ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మన ఎక్స్పీరియన్స్ ఎందులో ఉన్నా కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఇందులో మనకు యూజ్ అవుతుంది అనమాట. మంత్లీ చూసుకోండి, ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి రోల్ ఓవర్ వ్యూ అనమాట. మనకి ఎలాంటి పొజిషన్లో మనకి ఎలాంటి రోల్ ఇస్తారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇందాక చెప్పాను కదా, బీటెక్ చేసిన వాళ్ళు, బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఇలా అనమాట. వర్క్ ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇచ్చారు. మ్యాక్సిమం ఏ అంటే ఇక్కడ పొజిషన్ బట్టి ఏజ్ అనేది థర్టీ ఇయర్స్ వరకు ఉంది అనమాట.
ఇది మనకు March March fifth last application day అనమాట. ఫిబ్రవరి ట్వెల్త్న అంటే నిన్న రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్. సో నేను ఈరోజు పెట్టేస్తున్నాను. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా నేను ఇదంతా టోటల్గా ఈ ఈ అప్లికేషన్ ఫామ్, ఈ వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు క్లియర్గా చూసుకోండి. ఎయిట్ పేజెసే ఉంది కాబట్టి ఈజీగా చూసుకోండి. స్కీమ్ ఆఫ్ సెలెక్షన్ అని ఉన్నది ఇదంతా. ఈ వెబ్సైట్కు మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూపిస్తాను చూడండి. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసేసుకొని దీనికి పంపించాల్సి ఉంటుందన్నమాట. సో అది మీకు రౌండప్ చేసి చూపించాను. ఇక తర్వాత మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఇక్కడ ఉంది. How to apply అనేది రాసింది. అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏంటి అనేది. సో ఇవి అన్నమాట దీనికి సంబంధించిన వీడియో. ఇది న్యూఢిల్లీ ట్వెల్త్న రిలీజ్ చేశారు. చీఫ్ జనరల్ మేనేజర్ అని చెప్పి ఇక్కడ ఉంది చూడండి. సో ఇక అప్లికేషన్ ఫాము మనం ఎలా అప్లికేషన్ ఫామ్ ఎలా చేసుకోవాలో ఇక్కడ ఉంది. ఇక్కడ మనకైతే ఫస్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఇది మన name, first name, last name అన్ని క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. First name, middle name, surname అనమాట. ఇక్కడ ఫస్ట్ నేమ్ ఫస్ట్ రోలో, వన్ సెకండ్, ఇది ఫస్ట్ రోలో ఈ రోలో మన నేమ్ అనమాట, ఫుల్ నేమ్ రాయాలి. నెక్స్ట్ మిడిల్ నేమ్లో మిడిల్ నేమ్ ఇక్కడ రాయాలి అనమాట. సో సర్ నేమ్ ఇక్కడ రాసేస్తే సరిపోతుంది. ఇలా నేను టిక్ చేసి చూపించాను కదా. ఇక తర్వాత జెండర్ అనమాట, మేల్, ఫీమేల్ ఇవి ఇందులో రాయాలి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టేసేయాలి. మన date of birth, date, years and months అనమాట. ఇక్కడ ఇది మెన్షన్ చేయాల్సిందే. థర్టీ ఫస్ట్ ఏజ్ వరకు మనది చూసుకుంటారనమాట. ఈ ఏజ్ ఈ ఏజ్ ఇంత అనేది ఫార్టీ థర్టీ ఒక్కొక్క పొజిషన్ బట్టి ఫార్టీ ఇయర్స్ ఉంది, ఒకరికి థర్టీ ఇయర్స్ ఉంది కదా, అది చూసుకొని మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఇది ఈమెయిల్ అంటే మీ వర్క్ అయ్యే ఈమెయిల్ అడ్రస్, అంటే ఈమెయిల్ ఇక్కడ రాయండి అనమాట. ఏదో ఉన్నది లేని రాయకుండా. సో ఈ కాంటాక్ట్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇవి రాసేసండి. మీరు ఏ డిస్టిక్ ఏ ప్లేస్లో నుంచి చేస్తుంది ఇది ఇది మస్ట్ అనమాట. మస్ట్గా మీరు మెన్షన్ చేయాల్సిందే. Graduation, post graduate, relevant professional అంటే ఏది ఏ ఎనీ డిగ్రీ వాళ్ళు దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ప్లేస్, డేట్ అని రాసి సిగ్నేచర్ రాసేసేయండి. ఈ పొజిషన్ అన్ని చూసుకోండి. డేట్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అంటే బర్త్ సర్టిఫికెట్ ఒకటి, graduation degree, graduation mark sheet ఒకటి, post graduation degree and post graduation mark sheet, professional certificates any degree అనమాట. ప్రొఫెషనల్ సర్టిఫికెట్ ఇక్కడ కూడా ఎనీ అంటే ఇవన్నీ మార్క్ షీట్స్ అనమాట. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటే మీరు వన్ అని చెప్పారు కానీ ఒక టూ దగ్గర పెట్టుకోండి ఇన్ కేసు అక్కడికి వెళ్ళినప్పుడు. Details of work experience, C V, resume compulsory కదా. సో ఇది అన్నమాట. ఇవన్నీ చూసుకుంటే సరిపోతుంది. నేను అన్ని క్లియర్గా చూపించాను. మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో రాయండి. ఒక్కసారి నేను లైవ్లో కనిపించి మాట్లాడతాను.
మీరు ఈ పొజిషన్ అంటే పిఎఫ్ ఆఫీస్లో జాబ్స్ గురించి, ఆ నోటిఫికేషన్ గురించి క్లియర్గా చూసుకున్నారు కదా. ఇది దీనికి ఏంటంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్, ఏ పొజిషన్స్ ఏ క్వాలిఫికేషన్ అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపించాను కదా. సో వాళ్ళు దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, మార్చ్ ఫిఫ్త్ వరకు లాస్ట్ అప్లికేషన్ డే, అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ టైం ఉంది. నిన్ననే రిలీజ్ చేశారు, నేను ఈరోజు పెట్టేస్తున్నాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. మనది అన్నెసెసరీ టాపిక్ కాదు కదా, ఓన్లీ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి ఏంటంటే దీనికి March fifth application date plus అన్ని మనకున్న సర్టిఫికెట్స్ అన్నీ మీరు మన పీడిఎఫ్లో పెట్టేసి, ఒక పీడిఎఫ్లో పెట్టేసి మీరు నేను వెబ్సైట్ రౌండప్ చేసి చూపించాను చూడండి, దానికి పోస్ట్ చేస్తే సరిపోతుంది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ ఏమి లేదు. తర్వాత దీనికి రిటర్న్ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూస్ కానీ అలా ఉండదు. మన పొజిషన్ బట్టి ఇన్ కేస్ మనకి ఏమైనా ఇదివరకే జాబ్ చేసి ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెడతాం కాబట్టి దాన్ని కొంచెం ప్లస్ అవుతుంది. లేని వాళ్ళు ఫ్రెషర్స్ కూడా దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మంచి సాలరీస్ కదా, సంవత్సరానికి ట్వంటీ వన్ ల్యాక్స్ అంటే మనకు ఆల్మోస్ట్ నేను చూపించాను ఆ శాలరీ ఎంత అనేది కూడా చూ చూపించాను. One lakh twenty five thousand, one lakh seventy five thousand positions ఉన్నవి కదా. సో అవి మీరు చూసుకొని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు జాబ్ పెట్టే అతను ఒక రెగ్యులర్గా ఒక అతను పెడుతున్నాడు, దాని గురించి కూడా మాట్లాడదాం అనుకున్నాను, కానీ వీడియో అప్పటికే లెంది అయిపోతుంది. దానికోసం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మళ్ళీ ఒక్కసారి మనం మాట్లాడుకుందాము. సో ఈ రోజు ఈ పిఎఫ్ సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ జం సంబంధించిన ఈ జాబ్స్ అనేది చాలా మంచి పొజిషన్లో ఉన్న జాబ్స్ కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టుకోండి. తప్పకుండా మాకు రాదులే అనుకోవడానికి లేదు, మీరు అప్లికేషన్ పెట్టుకొని ఉండండి. లక్ అండి, ఏ రకంగా ఏ ఏ రకంగా మనకు అదృష్టం తలుపు తడుతుందో అంటారు చూడండి, అలా మనకు తప్పకుండా మీరు మీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఫ్రెషర్స్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా పర్వాలేదు. ఏజ్ లిమిట్ కూడా చూపించాను కదా, థర్టీ ఇయర్స్ ఒకదానికి, ఫార్టీ ఇయర్స్ ఒకదానికి అలా ఉన్నవి. ఎస్సీ ఎస్టీ సేమ్ అలానే ఉంటుందన్నమాట. సో మనకు జాబ్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేది ఢిల్లీలో వస్తుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కాంట్రాక్ట్ బేస్ పైన తీసుకొని దాన్ని పర్మనెంట్ చేస్తారు, ఇయర్లీ రెన్యువల్ చేస్తూ ఉంటారనమాట. ఇక మనకు ఒక్కసారి మనం ఇందులో జాయిన్ అయ్యామంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనమాట. ఇక ఇయర్లీ ఇయర్లీ చేంజ్ చేస్తూ ఉంటారు కాబట్టి, అంటే రెన్యువల్ చేస్తూ ఉంటారు కాబట్టి, సో ఈ కాంట్రాక్ట్ బేసిస్ అనేవి మీరు ఈ జాబ్కు అర్హులు. తప్పకుండా మనకి ఏ అయితే క్వాలిఫికేషన్ నేను చెప్పానో ఆ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు నేను చెప్పిన అన్ని ఆధార్ కార్డు, పాన్ కార్డు దగ్గర, పాన్ కార్డు అవసరం లేదు, ఆధార్ కార్డు దగ్గర నుంచి మన బ్యాంక్ డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఇవన్నీ కలిపి ఆ వెబ్సైట్కి జస్ట్ పోస్ట్ చేస్తే చాలు. మనం ఏం అప్లికేషన్ ఫామ్ కొనాలి, తర్వాత ఏంటి దాన్ని ఫిల్ చేయాలి, దాన్ని రిజిస్టర్ పోస్ట్ కానీ అలా చేయాలి, అలా ఏమీ లేదు. ఒక్కసారి మీకు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మీరు ట్రై చేస్తే తప్పు లేదు కదా, మనకు వన్ రూపీ కూడా ఖర్చు అవ్వదు. కాబట్టి మీరు దీనికి ఆన్లైన్లోనే పంపిస్తాము. దానికి మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టాలి, మళ్ళీ వెళ్ళి ఎగ్జామ్ రాయాలి, అలా ఏమీ లేదు. కాబట్టి మన తెలంగాణ, ఆంధ్ర నుంచి ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సో నేను వెబ్సైట్ రౌండ్ అప్ చేశానండి, మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఆ దానికి మనం ఈ డాక్యుమెంట్స్ అన్ని పంపించండి, తప్పకుండా సెలెక్ట్ అవుతారు. ఇది అన్నమాట ఈరోజు సంబంధించిన పిఎఫ్ వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి, చెప్తే నేను వెంటనే ఆన్సర్ చేస్తాను. సో ఇది అన్నమాట ఈరోజు. Thank you.